హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ money ఇంపార్టెన్స్ గురించి డిస్కస్ చేస్తూ చిన్న ఎర్నింగ్ ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. డబ్బును సంపాదించే స్టేజ్ వరకు మనం డబ్బు మీద ఫోకస్ పెట్టి డబ్బును సంపాదించాలి. డబ్బుని కష్టపడి సంపాదిస్తే మన దగ్గర ఉండదంట. డబ్బుని స్మార్ట్గా సంపాదించాల. సంపాదించడం సులభమే, కానీ సంపాదించిన దాన్ని ఎక్కడ మదుపు చేస్తే, దాన్ని ఎక్కడ పెంచుకుంటే మనం జీవితాంతం సంపాదించిన దాంతో మనము కొనసాగలుగుతాము. ఓ పెద్ద ఆయన అన్నాడు, getting rich very easy but staying rich is not easy అని. ధనవంతులుగా మారడం సులభమేనంట, కానీ ధనవంతులుగా జీవించడం చాలా కష్టమంట. ఎందుకంటే డబ్బు ఒక్కసారిగా మన దగ్గరికి ఎక్కువ వచ్చి పడిపోయింది అనుకోండి, మన లైఫ్ స్టైల్ మారిపోద్ది. దట్టు ఆ డబ్బుని ఎలా మేనేజ్ చేయాలా, ఎలా పొదుపు చేయాలా, లేదా ఎక్కడ పెట్టుబడి పెట్టాలా, లేదా దాన్ని ఎవరికి ఇస్తే మనకు తిరిగి వస్తుంది, ఎక్కడ పెడితే అది మదింపు అవుతుంది అన్న వివరాలు కనుక మనకు తెలియలేదనుకోండి, డబ్బు వచ్చినట్టే వచ్చి మళ్ళా చేజారిపోతుంది. డబ్బు ఒక్కసారి వచ్చినప్పుడు పిడికిలు బిగించి దాన్ని దాసిపెట్టి దాన్ని రెట్టింపు అయ్యేలాగా చేసుకోగలిగిన వాళ్ళ దగ్గరే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందంట. అదే అంటారు కదా, లక్ష్మీ సెంచల జీవి అని. ఎందుకు అంటే ఎవరి దగ్గరైతే ఆమెని హ్యాండిల్ చేయగల సత్తా ఉంటుందో వాళ్ళ దగ్గర మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అంట. అందుకనే అంటారు లక్ష్మీదేవికి ఎంగిల్ కానీ లేదంటే ఎంగిల్ చేతులు కానీ లెక్కలేదు. ఎవరైతే లక్ష్మిని గౌరవిస్తారో, ఈవెన్ ఒక్క రూపాయినైనా ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళ దగ్గరే ఆ లక్ష్మీదేవి నిలుస్తుందంట. లక్ష్మీదేవి అంటే డబ్బండి, ఇంకా దేవుళ్ళ పేరేమో ఆపాదించొద్దు. డబ్బు ఎటువంటి భేదాభిప్రాయాలు కానీ కులమంత వర్ణాలు కానీ ఏమీ లేదు. ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు మాకు సరిపోయింది డబ్బు అని జీవించడం లేదు. ఎటువంటి వాళ్ళకైనా అదే అంటారు కదా, ఎంత చెట్టుకి అంత గాలి అని. ప్రతి ఒక్కళ్ళకి డబ్బు కొరత ఉండనే ఉంటుంది. ఎవరో వందల్లో, వేలల్లో, కోట్లల్లో ఒకళ్ళు కోటీశ్వర్లుగా చలామణి అవుతున్నారు. వాళ్ళ దగ్గర మాత్రం ఎందుకు డబ్బు నిల్వ ఉంది, మన దగ్గర ఎందుకు లేకుండా పోతుంది? వాళ్ళు వాడినటువంటి లేదా వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, మన మైండ్ సెట్ ఏంది? మన కంట్రీ పక్కన పెడితే ఫారెన్ కంట్రీస్లో బాగా అంటే ఎక్కువగా ఖర్చు పెట్టేది ఎందులో అంటే ఏదో సినిమాల కోసమో, లగ్జరియస్ లైఫ్ స్టైల్ కోసమో కాదంట. ఈజీ money కోసం. That is nothing but lottery టికెట్లు. మన ఇండియాలో కూడా నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు రోజు కాయ కష్టం చేసి సంపాదించిన డబ్బుని ఈజీగా డబ్బులు రావటం కోసమని ఫోకస్ చేసి ఇట్లా లాటరీ టికెట్లు కొనడము, జూదాలు ఆడటము, సీట్ల పేక ఆడటము, ఇంకా ఇంకా చాలా చాలా బెట్టింగ్స్ అండి. నాకు తెలిసిన ఫ్యామిలీలో ఒక పర్సన్ ఉన్నాడనమాట. ఇంకా ట్రేడింగ్ కూడా. సో వీళ్ళేమంటే వాళ్ళు లక్షలు లక్షలు ఎందుకు అప్పు అయిపోతున్నారు, తర్వాత ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు అనమాట. లక్షలు లక్షలు ఎందుకు మునిగిపోతున్నారంటే ఈ బెట్టింగ్స్ ఏనంట. ఒక్కసారి అలవాటు పడ్డారు అంటే అడిక్షన్ కింద మారిపోతుంది ఏ బెట్టింగ్ అయినా కూడా. సో ఒక్కసారి కనిపిస్తుంది, ఒక రూపాయి కనిపించిందంటే ఆశ పెరిగిపోద్ది. మనిషిలో ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదనమాట. సో మనం లక్ష్మిని ఎలా మేనేజ్ చేయగలగాల, మనము డబ్బుండే వాళ్ళగా జీవించాలంటే మనం పెట్టుకోవాల్సిన కొన్ని గోల్డెన్ రూల్స్ కొన్ని ఉంటాయి. సో వాటి గురించి ఇంకొక వీడియోలో షేర్ చేస్తా. ఇవాళ ఎర్నింగ్ ఐడియా అన్నాను కదా, so the best business idea అని కూడా అంటారనమాట. ఎందుకంటే నా ఓల్డెన్ వీడియోలో కూడా చెప్పాను, సైకిల్ మెకానిక్ సైకిల్ షాప్ పెట్టి అతను ఒక బ్రాంచ్ పెట్టాడు అనేసినని. ఇవాళ లైవ్గానే చూపెడతానండి. యాక్చువల్గా ఎందుకంటే మా పాప కోసం ఒక సైకిల్ కొందామని వెళ్ళామన్నమాట. ముందున్న షాపు అంటే మా బాబుకి సైకిల్ కొనపోయినప్పుడు ఒక చిన్న రూమ్ లాగా వేసుకొని సైకిళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఆ రూము మొత్తం ఆ కాంప్లెక్స్ అంతా వాళ్ళది అయిపోయేసి ఇంకా అక్కడ కాదండి, మెయిన్ సెంటర్లో మెయిన్ వీధిలో ఒక మొత్తం ఒక 2 ఫ్లోర్లు వాళ్ళే సైకిల్ షాప్స్ సేల్ చేస్తున్నారనమాట. అవి ఓన్లీ సైకిల్ ఆడపిల్లలవి మగపిల్లలవే కాదండి, పిల్లల ట్రై సైకిల్స్ అయినా, చిన్న పిల్లలు ఆడుకునే సైకిల్స్ అయినా, ఎలక్ట్రికల్ వెహికల్స్ అయినా ప్రతి ఒక్కటి A to Z vehicles వాళ్ళైతే సేల్ చేస్తున్నారండి. సో వాటి వివరాలు ఈవెన్ లైవ్ కూడా మీతో షేర్ చేసి ఆ డీటెయిల్స్ అయితే చెప్తాను, వచ్చేసేయండి.
ఒకప్పట్లో నడిచి వెళ్తే ఆరోగ్యం అనేటోళ్ళు, ఇప్పుడున్న ఫాస్ట్ దీనికి సైక్లింగ్ చేస్తే మంచిది అంటున్నారు. అంటే మనము కార్లలో తిరిగినా వెహికల్స్లో తిరిగినా జిమ్కి వెళ్ళామంటే సైక్లింగ్ చేపిస్తున్నారు అనమాట, ఒక గంట తక్కువ కాకుండా. అదేదో పిల్లల దగ్గర నుంచి, I mean చిన్న వయసు నుంచి పిల్లలకి సైక్లింగ్ అనేది అలవాటు చేసాము అనుకోండి, వాళ్ళకి ఫిట్నెస్ వాటికి ఫిట్నెస్ ఉంటుంది, హెల్త్కి హెల్త్, వాళ్ళు స్కూల్కి ఈజీగానే వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో పిల్లలకైతే మేము సైకిల్ ఇంట్రడ్యూస్ చేసామండి. మా పిల్లలు ఇద్దరికి సైకిల్ తెలుసు అనమాట. అంటే నాకు తెలియదు అనుకోండి, సైకిల్ తొక్కడం తెలియదండి, మిగిలినటువన్నీ తెలుసు. సో మా పాప నాకు సైకిల్ కావాలన్నది, అప్పుడు మేము వెళ్ళాం అనమాట. యాక్చువల్గా బాబు కొన్నప్పుడు వచ్చి ఒక చిన్న రూమ్లో ఉన్నిందండి, ఇదైతే షూర్గా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి కంప్లీట్గా ఇవి 3 ఫ్లోర్స్ ఎలవే, ఇక్కడ ప్లేస్ సరిపోక బజార్ వీధిలో ఒక మొత్తం కాంప్లెక్స్ లాగా తీసి సైకిల్ షోరూమ్ పెట్టారనమాట. నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు వాళ్ళని అడిగాను అనమాట, ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్క సైకిల్ మేము కంపెనీ నుంచి తెప్పించుకుంటాము. సో దాన్ని తీసుకొచ్చి వాళ్ళు అసెంబుల్ చేసి ఇవ్వరనమాట. వీళ్ళకి ఒక ప్యాకింగ్ లాగా ఇస్తారు. వీళ్ళ దగ్గర మెకానిక్స్ వీళ్ళందరినీ పెట్టుకొని రన్ చేస్తుంటారు. యాక్చువల్గా ఇది రిపేరింగ్ షాపు. సో ఈ రిపేరింగ్ షాప్లోని కొత్త ఐటమ్స్ తెప్పించుకొని వాటిని అసెంబుల్ చేసి సెట్ చేసి ఇలా ఎక్కిరించడం వల్ల ఒక్క సైకిల్కి తక్కువలో తక్కువ వాళ్ళకి 1000 నుంచి 1500 ఇన్కమ్ ఉంటుందంట. దీంట్లో పెద్ద ఓన్ పెట్టేసి ఎక్విప్మెంట్స్, పెద్ద కాస్ట్ అయ్యేటువంటి ఐటమ్స్ ఏముండవు. వీటి పార్ట్స్ అన్నీ కూడా వీళ్ళు రీసేల్ చేస్తారనమాట. అంటే వన్స్ ఒక పార్ట్ పోయింది అంటే దాన్ని మళ్ళీ ఇంకో కొత్త ఐటమ్గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండిల్స్, సీట్ కవర్లు, నెక్స్ట్ వాటి ఇవి ఉన్నాయి కదండి ఫోక్స్లు, ఇట్లాంటి వాటికంతా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కానీ అవి పోయినా రీప్లేస్ చేయడం కానీ, అంటే సైకిల్ అన్నాక ఇరగొట్టకుండా ఉంటారు పిల్లలు కాబట్టి. సో వాటిని రీప్లేస్ చేసేటువంటి ఐటమ్స్ వాటిని ఏమంటారంటే ఒక బాడీ పార్ట్స్ అన్నీ కూడా వాళ్ళు ఓవరాల్గా రీసేల్ చేస్తూ ఉంటారు. సో ఇలా స్టార్ట్ చేసి ఇంకో కొత్త సైకిళ్ళు, ఇందులో బ్రాడ్స్, వెరైటీస్ అట్లా సేల్ చేయడం జరిగింది. వీళ్ళు కొత్తగా పెట్టినటువంటి షోరూమ్ అండి, సైకిల్ షోరూము. ఇక్కడ వాకర్ల దగ్గర నుంచి అంటే ఉండే వస్తువుల్లో ఈ యొక్క సైకిల్ రిలేటెడ్ పిల్లలు, పుట్టిన పిల్లలు ఒక 3-4 మంత్స్ నుంచి వాకర్ అయినా వాళ్ళు కూర్చుంటారు కంటే తర్వాత వచ్చి వాళ్ళు ఫీడింగ్ ఇచ్చేటువంటి సైకిల్ ఒక్కటి కాదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఈ షోరూంలో ఉంది. సో ప్రతి దాంట్లో ఇన్కమ్ అయితే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా 100 రూపాయలకి తక్కువలో తక్కువ 20 రూపీస్, 15 to 20 rupees profit ఉంటుందండి. సో దాంట్లో 5 రూపీస్ వీళ్ళు రెంటల్ పర్పస్ ఇచ్చేసినా కూడా వీళ్ళకి దీనికోసం సపరేట్గా పెట్టుబడి పెట్టేది ఏముండదు అనమాట. మొత్తం కంపెనీ నుంచి వీళ్ళు తెప్పించుకుంటారు. That wholesaler దానికి సంబంధించినటువంటి ప్రైజు డిడక్షన్స్ అట్లాంటివి ఉంటాయి. ఇంకా కంపెనీ నుంచి వచ్చేటువంటి ఆఫర్స్ లాంటివి ఉంటాయి. వీళ్ళు కొన్ని సైకిల్స్ అయితే సెట్ చేసి దానికి కాస్ట్ అయితే ఈ విధంగా రాసి డిస్ప్లే చేసి పెట్టడం అయితే అయిపోయిందనమాట. ఇవేనండి డిస్క్ బ్రేక్లు ఉండేటువంటి సైకిల్ అంటారు కదా, ఈవెన్ వీళ్ళ దగ్గర వచ్చి మనం ఆర్డర్ పెట్టాము అంటే ఎలక్ట్రికల్ సైకిల్స్ కూడా తెప్పించి అమ్ముతాము. స్టార్టింగ్ 35,000 నుంచి అని అయితే అనడం జరిగింది. సో మా పిల్లలందరినీ తీసుకెళ్ళాం కదా, ఎవరికి వాళ్ళకి నచ్చింది వాళ్ళైతే ఆడటం అనమాట. చూడండి చిన్న పిల్లలకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. సో మొత్తం ఎంత బాగా సెటప్ చేశారో చూడండి. మనము ఏ నిజం అంటే నియర్ బై ఒక మండల కేంద్రం కానీ, లేదంటే ఒక మంచి టౌన్ కానీ, లేదంటే స్కూల్ ఏరియాస్ దగ్గరలో ఉండేటువంటి కొన్ని షాప్స్ ఇలా పెట్టుకొని మంచి మెకానిక్స్ మన దగ్గర పెట్టుకోగలం, లేదా మనకి సైకిల్ మెకానిజం తెలుసున్నా సో మనము హోల్సేల్గా తీసుకొచ్చి ఇట్లా షాప్ లాగానే రన్ చేసుకోవచ్చు, డిస్ట్రిబ్యూటర్ కింద కానీ ఫ్రాంచైజీ తీసుకోవడం కానీ ఇట్లాంటివి the best business offer అంటానండి నేను. కంపేరింగ్ టు ఈవెన్ ఏరే వెహికల్స్ అయినా కూడా వాటికి ఫ్యూయల్ కానీ ఇంకా అట్లాంటి ఖర్చులు ఉంటాయన్నమాట. దీనికి మెయింటెనెన్స్ మ్యాక్సిమం తక్కువ అండి, అంటే జీరో అన్న కానీ చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఒక రెంట్ తప్ప మనకి దీనికి పెద్ద ఇదైతే ఏం ఖర్చు పెట్టక్కర్లేదన్నమాట. అన్నీ ఇట్లా డిస్ప్లేలో పెట్టాల్సిన అన్నీ అయితే ఏం లేదండి, అన్నీ డిసెంబుల్ చేసి ఒక ప్యాకింగ్ లాగా వస్తుంది.
ఒకటి అంటే కొన్ని ఒక్కొక్క సైకిల్ ఒక్కొక్క బ్రాండ్, కొన్ని కలర్స్ అయితే వాళ్ళు కంపెనీ తరపున ఇస్తారనమాట. ఒకటి ఓపెన్ చేసి పెట్టి మనం డిస్ప్లేలో పెట్టిన కలర్స్ కావాలంటే అప్పటికప్పుడు వాళ్ళకి సెట్ చేసి ఇవ్వడము, లేదంటే వాళ్ళు తీసుకెళ్ళి సెట్ చేసుకుంటామన్నా కూడా వాళ్ళకి అలా ఇచ్చేసినా కూడా తీసుకొని సెట్ చేసుకుంటారండి. మా బాబుకైతే చిన్నప్పుడు మా వారు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఏమో తెచ్చారు, వాటిని సెట్ చేసి ఇవ్వలేదన్నమాట. అట్టే బాక్స్ లాగా ఇచ్చేసారు. ఇక్కడికి వచ్చి మేము సైకిల్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి సెట్ చేయించుకున్నాం అనమాట. దానికి వాళ్ళు ఫీజు తీసుకుంటారు. మనము దగ్గరలో లోకల్ వాళ్ళము ఇట్లా అంటే ఇట్లా వచ్చి తీసుకెళ్ళిపోతారు. పెద్ద సైకిల్స్ కన్నా పిల్లల సైకిల్ సూపర్ ఉన్నాయండి నిజంగానే. కాస్ట్ మాత్రం ఏం తక్కువ లేదండి. పెద్ద సైకిల్ ఎంత ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్ ఇటు కాస్ట్ కూడా అలానే ఉంటుంది. కాకపోతే పిల్లలకి కొన్ని దగ్గర వచ్చి హెల్మెట్ ఉంది, నెక్స్ట్ సపోర్టర్స్ ఉన్నాయన్నమాట సైకిల్ పడిపోకుండా. సో ఈజీగా నేర్చుకోగలుగుతారు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి సైక్లింగ్ నేర్పించామంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అంటారండి. వాస్తవంగా నేను ఇన్సెక్యూర్గా ఫీల్ అయినట్టుగా పిల్లలు ఉండకూడదు అన్న ఉద్దేశంతో మేమైతే వాళ్ళకి సైకిల్ చిన్నప్పటి నుంచి ఒక్కొక్క ఏజ్కి సైకిల్స్ మారుతూ ఉంటాయన్నమాట. చిన్నప్పుడు ఇచ్చిన సైకిల్ సరిపోకపోతే ఇప్పుడు వచ్చి సైకిల్ని రీసైకిల్ చేసేదానికి, అంటే రీసేల్ చేసేదానికి లేదండి. ఒకప్పట్లో పాత సైకిల్ వాడేటోళ్ళు, ఇప్పుడు ఎంత చిన్నింట్లో పుట్టిన పిల్లలకైనా కూడా పేరెంట్స్ కొత్తదే కొనేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో మన సైకిళ్ళు పాతవైపోయినాయి, వాటిని ఏదో రీసేల్ చేసుకుందామని ఆలోచన అయితే పెట్టుకోకండి. పిల్లలు వాడినంత వరకు వాడేసి ఎవరికైనా లేని పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేయడము, లేదు మాకు అలా కాదంటే ఇంకా కాయలంగట వేయడము జరగాల్సిందనమాట. సో మనం కొనేటప్పుడు వాళ్ళకి ఫ్యూచర్ ఒక 4-5 ఏళ్ళ కన్నా పనికొచ్చేట్టు ప్లాన్ చేసుకొని కొన్నాము అంటే మనకు ఒక 4-5 ఏళ్ళు వస్తుందన్నమాట. స్కూల్కి వెళ్ళడం అనే కాదండి, మనం లోకల్ మన స్ట్రీట్లో షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా నడిచి వెళ్ళేందుకు బద్ధకం అనమాట. పిల్లలు ఇప్పుడున్న జనరేషన్ ఫాస్ట్ ఎఫెక్ట్కి ఇట్లా సైక్లింగ్ అనుకోండి, వాళ్ళు సైక్లింగ్ చేసినట్టు ఉంటుంది, షాపింగ్ వెళ్తారు, ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ మనం ఇలాంటి షాప్ పెట్టుకోవాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం చిన్న సింపుల్ ఏముందంటే సైకిల్ మెకానిజం తెలిసి ఉండి మినిమం ప్లేస్ ఉండింది అంటే తక్కువలో తక్కువ 10 సైకిల్ నుంచి కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. వెరైటీస్ అనమాట. కొన్ని చిన్న పిల్లలవి వాకర్స్ దగ్గర నుంచి ఉన్నాయి, చూపెట్టాను కదా నేను. వాకర్స్ అయినా ట్రై సైకిల్స్ అయినా పిల్లలు రిలేటెడ్ బొమ్మలతో స్టార్ట్ చేసి చిన్న సైకిల్ చిన్న పిల్లలు ఏజ్ని పట్టించి అనమాట. 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఏజ్ని పట్టించి సైకిల్స్ మారుతూ ఉంటాయి. అప్ టు 16 ఇయర్స్ వరకు వచ్చిందంటే వాళ్ళకి ఇంకా 16 to 18 age గ్రూప్లో వాళ్ళకి నార్మల్ ఒకే సైకిల్ పెద్ద సైకిల్ సరిపోద్ది అనమాట. ఇంకా ఆడపిల్లలకి లేడీస్ రిలేటెడ్ సైకిల్స్, మగ పిల్లలకి వాళ్ళకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉందన్నమాట. వాళ్ళ ఆర్డర్ తీసుకొని మనం తెప్పించి ఇచ్చినా కూడా మెయిన్ డిస్ట్రిబ్యూటర్ నుంచి మనకైతే ఒక్కొక్క దాని మీద తక్కువలో తక్కువ 1000 రూపీస్ ఆదాయం తక్కువ రాదండి. సో ఎవరికైనా ఈ యొక్క బిజినెస్ ఐడియా నచ్చింది అంటే ట్రై చేయండి. ఇంకా పిల్లలకి హెల్త్ ఫిట్నెస్ కోసము ఇప్పుడు స్కూళ్ళల్లో ఎక్కడుందండి యాక్టివిటీస్, సో నడిచిపోమంటే వాళ్ళు ఎట్టాగో బద్దకిస్తారు. సైకిల్ అనుకోండి హ్యాపీగా ఒక 2 రౌండ్లు కొట్టేసి వచ్చేస్తారనమాట. సో ఫిట్నెస్ బాగుంటుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బైక్లు స్కూటీలతో కాకుండా ఇలా సైకిల్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. అట్ the same time ఒక అదేమంటారు, ఒక బిజినెస్ ఐడియాని ఎంకరేజ్ చేసినట్టు అవుతుందన్నమాట. పేరెంట్స్ పిల్లలకి చాలా చాలా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి సో మనము ఈ సైకిల్ బిజినెస్ అనేది చేయటము the best evergreen trending unique idea అంటానండి నేను. ఏ టైంలో అయినా పాతకాలం నుంచి ఇప్పటి వరకు ఎన్ని వెహికల్స్ పెరిగినా పెద్దవాళ్ళు పిల్లలు ప్రతి ఒక్కళ్ళు సైకిల్ మీద మోజుపోదన్నమాట. At the same time health secret కూడా కాబట్టి సో హెల్త్ కాన్షియస్ ఉండే ప్రతి ఒక్కళ్ళు సైకిల్ని అయితే కొంటారు. సో సైకిల్ కొన్న వాళ్ళు వాడతారు, వాడిన తర్వాత పాడవకుండా ఉండదు కాబట్టి సో సైకిల్ అనే దానికి లైఫ్ అంటూ ఎండ్ లేదండి. సో ఈ బిజినెస్ నచ్చితే ట్రై చేయండి. సో ఓకే అండి, బాయ్, సీ you.